నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో వాయిస్ ఆఫ్ periyava నుండి ఒక paramacharya స్వామివారి లీల మీ అందరి కోసం. paramacharya స్వామివారు 1968లో ఆంధ్రదేశ యాత్రలో ఉన్న సమయంలో తిరుసుందరరాజన్ అనే భక్తుడు ఎలాగైనా స్వామిని దర్శించాలనే తపనతో ఉన్నాడు. 1969 జనవరి 24 నుంచి అతనికి ప్రతిరోజు రాత్రి 10 గంటల నుండి 11 గంటల వరకు తీవ్రమైన తలనొప్పి వచ్చేది. అది క్యాన్సర్ వల్ల వచ్చిందేమో అనే అనుమానం కలిగేంతగా తీవ్రమైంది. అందువల్ల అతను నెల రోజుల సెలవు తీసుకుని ఫిబ్రవరి 15న ఢిల్లీ నుండి హైదరాబాద్కు వచ్చాడు. విజయవాడకు సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న తేలప్రోలు గ్రామంలో అతనికి మహాస్వామివారి దర్శనం దొరికింది. ఆ రోజు సాయంత్రం 4 గంటల సమయంలో స్వామివారు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా సుందరరాజన్ స్వామివారి ఎదుట నిల్చున్నాడు. బ్రహచరణం అంటే ఏంటో నీకు తెలుసా అని అడిగారు స్వామివారు. ఇది స్వామివారు అసందర్భంగా వేసిన ప్రశ్న కాదు అని అతనికి తెలుసు. ఎందుకంటే అతను వడమ బ్రాహ్మణ శాఖకు చెందినవాడు అయినా అతని భార్య బ్రహచరణం శాఖకు చెందింది. అందుకే స్వామివారు అడిగారని అతనికి అర్థమైంది. అతను ఆ విధంగానే పెళ్లి చేసుకున్నాడని స్వామివారికి చెప్పాడు. తర్వాత తన తలనొప్పి సమస్య గురించి, తన సమస్యకు ఏదైనా పరిష్కారం చూపుతారన్న నమ్మకంతో స్వామివారి దర్శనార్థమై సెలవు తీసుకుని రావడం అన్నీ స్వామివారికి తెలిపాడు. నీకు సంస్కృతం తెలుసా అని అడిగారు స్వామివారు. సిగ్గుతో తనకు ఆ భాష రాదని చెప్పాడు సుందరరాజన్. ప్రతిరోజు నారయణీయం నుండి 10 శ్లోకాలు చదువుకో అని చెప్పి ఆశీర్వదించి పంపించారు. ఆ తరువాత అతను కారులో కూర్చుని బయలుదేరుతూ ఉండగా ఒక మహిళ పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామివారు విజయవాడ వరకు మీ కారులో నన్ను వెళ్ళమన్నారు అని చెప్పింది. సుందరరాజన్ ఆమెతో పాటు బయలుదేరాడు. విజయవాడకు చేరుకున్నాక ఆమె తమ ఇంట్లో భోజనం చేసి బయలుదేరాలని కోరింది. కానీ సుందరరాజన్ భయపడ్డాడు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు హైదరాబాద్కు బయలుదేరినా చేరేటప్పటికీ 10 గంటలవుతుంది. ఇక అప్పటికే తలనొప్పి ప్రారంభమై బాధ పెడుతుందని అతనికి భయం. ఇప్పటికే చాలా ఆలస్యమైందని ఆమె వెంటనే అగ్రహారంలోకి వెళ్ళి వేరే ఇళ్ల నుండి పదార్థాలను తెచ్చి సుందరరాజన్కు భోజనం పెట్టింది. 15 నిమిషాల్లో భోజనం చేసి హైదరాబాద్కు బయలుదేరి చేరుకునేటప్పటికీ సరిగ్గా 10 గంటలు. ఇక తలనొప్పి మొదలవుతుందని భయపడుతున్నాడు. కానీ తలనొప్పి ఎక్కడికి పోయింది? ప్రతిరోజు భయంతో ఎదురు చూసే తలనొప్పి ఆ రోజు రాలేదు. ఇది వైదీశ్వరుడైన paramacharya స్వామి అనుగ్రహ ఫలమా అనే ఆశ్చర్యంతో సుందరరాజన్ స్వామివారికి నమస్కరించాడు. అయినా కూడా రేపు మళ్ళీ వస్తుందేమో అనే భయం మాత్రం వదలలేదు. కానీ రోజు 10 గంటలకు మొదలయ్యే తన తలనొప్పి శాశ్వతంగా పోవడం అన్నది ఆదివైద్యుడైన స్వామివారి అనుగ్రహచర్య.
స్వామివారి ఆదేశం ప్రకారం సుందరరాజన్ అదే సంవత్సరం మార్చి 7న గురువాయూరప్పన్ సన్నిధిలో నారాయణీయం పారాయణ ప్రారంభించాడు. పారాయణ మొదలుపెట్టిన 100 రోజులలోపే 4 వివాహాలు విజయవంతంగా జరిపించగలిగాడు. ఆ వివాహాలు అన్నీ ఇప్పుడు షష్ట్యబ్ద పూర్తి ఉత్సవాలు జరుపుకున్నాయి. ఇదంతా స్వామివారి ఆశీస్సుల వల్లే అంటున్నాడు ఆ భక్తుడు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.